స్థానిక సంస్థల ఎన్నికలపై రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. దీంతో కాంగ్రెస్ సైతం సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడంపై ఫోకస్ పెట్టింది. కొత్తగా పీసీసీ చీఫ్ గా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్తో పాటు ఏఐసీసీ నుంచి వచ్చిన బాధ్యులు విశ్వనాథ్లు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. గాంధీ భవన్ వేదికగా అన్ని జిల్లాల పార్టీ నేతలతో రివ్యూ మీటింగ్లకు స్కెడ్యూల్ ఖరారైంది. తొలి రోజున వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలతో సమీక్ష జరగనుంది. మొత్తం వారం రోజుల్లో జిల్లా స్థాయి సమావేశాలను కంప్లీట్ చేసిన తర్వాత మండల స్థాయి సైతం నిర్వహించి కొత్త కమిటీలను పీసీసీ ఏర్పాటు చేయనుంది. ఇప్పుడున్న కమిటీలన్నింటినీ రద్దు చేయడంతో కొత్త కమిటీల్లో సమర్థులైన వారిని నియమించాలని భావిస్తోంది. ఈ కమిటీల కూర్పులో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలను కూడా భాగస్వాములను చేసుకుంటున్నందున ఈ సమావేశాలకు వారు కూడా హాజరు కానున్నారు. లోకల్ బాడీ ఎలక్షన్స్ కు ప్రభుత్వం తరపున సన్నాహాలు ప్రారంభమైనందున పార్టీ కూడా ఇప్పటి నుంచే సరైన అభ్యర్థులను నిలబెట్టడానికి కసరత్తు మొదలుపెట్టింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పార్టీ గుర్తు మీద జరుగుతున్నప్పటికీ సర్పంచ్, వార్డు సభ్యుల గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలు మాత్రం పార్టీలతో సంబంధం లేకుండా జరుగుతాయి. దీంతో పార్టీ నైతిక మద్దతుతో గెలిచే అవకాశమున్న స్థానిక లీడర్లను ఎంపిక చేయడంపై పీసీసీ దృష్టి సారించింది. ప్రతిపక్షాలకు విజయావకాశాలు లేకుండా కాంగ్రెస్ ఒకంత అడ్వాన్స్లో ఉండేలా కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని ఆలోచిస్తోంది. గతంలో పోటీ చేసి ఓడిపోయిన వారితో పాటు వివిధ కార్పొరేషన్లలో బాధ్యతలు నిర్వహించిన వారు, స్థానికంగా ప్రజల్లో గుర్తింపు ఉన్న లీడర్లను ఎంపిక చేయాలనుకుంటోంది. పార్టీలో యాక్టివ్గా పాల్గొనడంతో పాటు ప్రజల విశ్వాసాన్ని చూరగొన్న వారికి ప్రాధాన్యత ఇవ్వాలన్నది పీసీసీ ఆలోచన. ఇంతకాలం పీసీసీ చీఫ్గా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కార్యకర్తలు, స్థానిక లీడర్లు పార్టీ కోసం కష్టపడి అధికారంలోకి తీసుకొచ్చినందున వారి సేవలను గుర్తించేలా పదవులు కట్టుబెట్టనున్నట్టు ఓపెన్ గానే ప్రకటించారు. ఆ అభిప్రాయానికి తగినట్టుగానే కొత్త పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ సైతం పార్టీ కార్యకర్తలకు, లోకల్గా ఉండే లీడర్లకు నిత్యం గాంధీ భవన్లో అందుబాటులో ఉంటానని క్లారిటీ ఇచ్చారు. కార్యకర్తలే పార్టీకి ప్రాణమంటూ పలు సందర్భాల్లో వ్యాఖ్యలు చేసిన పీసీసీ చీఫ్ మహేష్ ఈ ఏడాది చివరి నాటికి జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో గరిష్ట స్థాయిలో జెడ్పీ చైర్మన్, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు గెలిచేలా ఆలోచిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు ఆయా గ్రామాల్లో పార్టీ పరిస్థితి ఎలా ఉందో, ఇకపైన ఏ తీరులో బలోపేతం చేయాలో, ఈ పనికి సమర్థులైన లోకల్ లీడర్లు ఎవరో గుర్తించేందుకు వీలుగా అన్ని స్థాయిల్లోని నేతల విశ్వాసాన్ని పరిగణలోకి తీసుకునేందుకు గాంధీ భవన్ వేదికగా రివ్యూ మీటింగ్లకు శ్రీకారం చుట్టారు.
గతంలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసి ఓడిపోయిన వారిని సైతం ఈ సమావేశాలకు ఆయన ఆహ్వానించారు. వీలైనంత వరకు ఏకాభిప్రాయంతోనే అటు పార్టీ కమిటీలో బాధ్యతలు అప్పచెప్పడానికి, ఇటు స్థానిక ఎన్నికల్లో అవకాశం ఇవ్వడానికి పీసీసీ చీఫ్ ఆలోచిస్తున్నారు. చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ కేంద్రంగా పార్టీ కార్యకలాపాలు జరగడానికి భిన్నంగా ఈ రివ్యూ మీటింగ్లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు ఏఐసీసీ నుంచి బాధ్యులుగా వచ్చిన విశ్వనాథ్, విష్ణునాథ్లను కూడా భాగస్వాములయ్యేలా పీసీసీ స్కెడ్యూల్ రూపొందించింది. స్థానిక ఎన్నికలకు పార్టీ సంస్థాగతంగా చేస్తున్న ఏర్పాట్లు ఇలా ఉంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమలైన సంక్షేమ పథకాలు, గ్రామ స్థాయిలో ప్రజలకు చేసిన ఫలాలు, వాటి ద్వారా లబ్ధి పొందిన అంశాలను ఇప్పటి నుంచే జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లేలా ప్రణాళిక రూపొందుతోంది. పార్టీ ప్రభుత్వం జోడు గుర్రాల్లా ఉండేలా శ్రేణులకు స్పష్టమైన మెసేజ్ ఇచ్చేలా ఇప్పటికే ప్రతి వారం ఇద్దరు మంత్రులు గాంధీ భవన్కు రావాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేశారు. కేబినెట్ సమావేశం కారణంగా శుక్రవారం మంత్రి విజిట్ వాయిదా పడింది. మంత్రులు గాంధీ భవన్కి రావడం ద్వారా ప్రభుత్వ పథకాల అమలుపై గణాంకాలతో సహా వెల్లడించే అవకాశం ఉన్నందున పార్టీ శ్రేణులు ఆ అంశాలను జనంలోకి తీసుకెళ్లడానికి ఫలితంగా పార్టీ స్ట్రాంగ్ అవ్వడానికి దోహదపడుతుందన్నది పీసీసీ చీఫ్ భావన. వారం రోజుల పాటు అన్ని జిల్లాల్లోని పార్టీ లీడర్లతో రివ్యూ మీటింగ్లు పూర్తయిన తర్వాత నిర్దిష్టమైన ఫ్యూచర్ యాక్షన్ ప్లాన్ను పీసీసీ రూపొందించనుంది. ఏకకాలంలో పలు టాస్క్లతో పార్టీ కార్యకర్తలు, లీడర్లకు ప్రోగ్రాం అప్పచెప్పనుంది. పార్టీని బలోపేతం చేయడం, మండల స్థాయి నుంచి కొత్త కమిటీలను నియమించడం, స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవడం, ప్రభుత్వ పథకాలను విస్తృతంగా జన బాహుల్యంలోకి తీసుకెళ్లడం, వివిధ స్థాయిల్లోని పార్టీ నేతల మధ్య పటిష్ట సమన్వయం నెలకొల్పడం, ఇవి కొత్త పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నిర్దేశించుకున్న యాక్టివిటీ అని గాంధీ భవన్ వర్గాలు పేర్కొన్నాయి. పార్టీ కార్యకర్తలతో పాటు అనుబంధ సంఘాల బాధ్యతలు, యాక్టివిటీస్లను కూడా ఈ కార్యక్రమంలో భాగస్థులను చేయనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ,
అమూల్య, మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికలపైన అయితే మాత్రం రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా పూర్తిగా ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ఎన్నికలన్నీ కూడా సజావుగా నిర్వహించేందుకు ఇప్పటి నుంచే కూడా కార్యాచరణ అనేటువంటిది రూపొందిస్తుంది అన్నట్లుగానే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం చివరంకానికల్లా కూడా స్థానిక సంస్థలు ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా స్థానిక సంస్థలపై అన్ని రాజకీయ పక్షాలు కూడా ఫోకస్ చేసినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఇప్పటికే గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసుకునేటువంటి దిశగా కూడా ఆయా పార్టీలన్నీ కూడా పూర్తిగా సమన్వయం, వారికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులతో సమన్వయం చేసుకుంటూ ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేటువంటి తీసుకునేటువంటి పరిస్థితి చేస్తుంది. అదేవిధంగా ఎక్కడ సమస్యాత్మకంగా ఉన్నాయి అనేటువంటి అంశాలపైన కూడా పూర్తిగా ఆయా పార్టీలు వారి వారికి సంబంధించినటువంటి పార్టీ బలోపేతం పైన ఫోకస్ చేశారు. అయితే ప్రధానంగా చూస్తే మాత్రం పార్టీని బలోపేతం చేసేటువంటి అంశం పైన అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ కూడా దృష్టి సారించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ఈ రోజు గాంధీ భవన్ లో ఈ రోజు నుంచి ప్రారంభమైనట్లుగానే చెప్పాలి. మొత్తంగా నూతనంగా నియమించబడినటువంటి టీపీసీసీ చీఫ్ గా నియమించబడినటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో అయితే మాత్రం అన్ని జిల్లాల పార్టీకి సంబంధించినటువంటి అన్ని జిల్లాల నేతలతో కూడా రివ్యూ మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. అయితే ఈ రోజు తొలి రోజు కావడంతో వరంగల్, కరీంనగర్, ఆ తర్వాత అనంతరం నిజామాబాద్ జిల్లాలతో సమీక్ష అయితే మాత్రం ఇప్పటికే ప్రారంభమైంది. దీనికి సంబంధించి ఆ ఏఐసిసి సంబంధించినటువంటి ప్రముఖులతో పాటు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి కూడా ఈ సమావేశంలో పాల్గొన్నట్టుగానే చెప్పాలి. మొత్తంగా ఈ ప్రక్రియ మొత్తం కూడా వారం రోజుల్లో ఈ పూర్తి చేసే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక సిద్ధం చేసుకున్న నేపథ్యంలో మహేష్ కుమార్ గౌడ్ అయితే మాత్రం మొత్తంగా ఈ వారం రోజుల్లోనే ఈ అన్ని జిల్లాలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఈ రివ్యూ మీటింగ్ అయితే మాత్రం పూర్తి స్థాయిలో పూర్తి చేస్తారు. మొత్తంగా ఎందుకంటే ఇప్పటికే అటు ప్రజలకు మరింత చేరువగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది, ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చింది, ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేర్చింది అనేటువంటి అంశాలతో పాటు మొత్తంగా కూడా అంటే ఇటు మాజీలు కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలను కూడా వీరిని కూడా భాగస్వాములుగా కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇటు జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, అదేవిధంగా పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ అత్యధికంగా పంచాయతీలు గెలవాలి, అదేవిధంగా అత్యధికంగా కూడా ఇటు జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలను కైవసం చేసుకోవాలి. తద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది అనుకుంటంతో పాటు ఆ ప్రజలందరి ఆదరాభిమానాలను మరింత చూరగొనటంలో మరింతగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళుతుంది అనేటువంటి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో అయితే మాత్రం ఇటు కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళుతున్నట్లుగానే తెలుస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం ఎక్కడ కూడా అంటే పార్టీ గుర్తు మీద ఆధారపడి పార్టీ గుర్తు వల్ల గెలిచేటువంటి విధమైనటువంటి అలాంటి అభ్యర్థులను కాకుండా ఖచ్చితంగా అభ్యర్థికి ఏ విధమైనటువంటి అక్కడ చరిష్మా ఉంది, అదేవిధంగా గ్రామ స్థాయిలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మండల స్థాయిలో కావచ్చు, ఆ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి ఎవరైతే నాయకులు ఉంటారో అలాంటి వారిని పూర్తిగా ఎంపిక చేసి వారిని బరిలోకి దించాలనేటువంటి ఆలోచనలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం రివ్యూ మీటింగ్లు అయితే ప్రారంభమయ్యాయి. మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ప్రారంభమైన ఈ రివ్యూ మీటింగ్ వారం రోజులు కొనసాగబోతున్నాయి. అదేవిధంగా మంత్రులు కూడా ఇప్పటికే ఒక ప్రతిపాదన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ముందుంచిన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మహేష్ కుమార్ గౌడ్ ఇచ్చినటువంటి ఆ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందించడమే కాకుండా ప్రతి వారంలో 2 సార్లు, బుధవారం, శనివారం, ఈ 2 వారాలు కూడా ఖచ్చితంగా ఇద్దరు మంత్రుల చొప్పునైతే మాత్రం వారానికి ఇద్దరు మంత్రుల చొప్పునైతే ప్రతిరోజు అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం ప్రజలకు మరింత కాంగ్రెస్ పాలన చేరువ చేయాలి అనేటువంటి లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్నట్లుగా మనం చెప్పాలి. ఇక మొత్తంగా ఇక హడావుడి స్థానిక సంస్థల ఎన్నికలు ఇక రాబోతున్నాయి అన్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల హడావుడి రాష్ట్రంలో మొదలైపోయింది అన్నట్లుగానే మనం చెప్పాలి.
Right, thank you Teja.